Tollywood senior hero megastar చిరంజీవిని యూకే పార్లమెంటులోని హౌస్ ఆఫ్ కామన్స్లో ఘనంగా సత్కరించిన సంగతి తెలిసిందే. నాలుగున్నర దశాబ్దాలుగా సినీ రంగానికి, సమాజానికి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అందించారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. బ్రిటన్ పార్లమెంటులో తనకు దక్కిన గౌరవంపై తాజాగా చిరంజీవి స్పందించారు. యూకే పార్లమెంటులోని హౌస్ ఆఫ్ కామన్స్లో గౌరవనీయులైన పార్లమెంటు సభ్యులు, మంత్రులు, సెక్రటరీలు, దౌత్యవేత్తలు ఇచ్చిన గౌరవానికి నా హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. టీమ్ బ్రిడ్జ్ ఇండియా అందించిన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో హృదయపూర్వకంగా సంతోషిస్తున్నాను. మాటలు సరిపోవు. నా ప్రయాణానికి అన్ని విధాలుగా సహకరించిన నా అభిమానులు, రక్త సంబంధీకులు, నా సినిమా ఫ్యామిలీ, శ్రేయోభిలాషులు, స్నేహితులు, నా కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. నేను చేస్తున్న మానవతావాద కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గౌరవం నన్ను మరింత శక్తితో పనిచేయడానికి ప్రేరేపిస్తోంది అని చిరంజీవి ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అలానే చిరంజీవి మరో ట్వీట్ చేస్తూ యూకే పార్లమెంటులో జీవిత సాఫల్య పురస్కారం అందించడానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బ్రిటన్ పార్లమెంటులో సత్కారానికి సంబంధించిన ఫోటోలు, అక్కడి ప్రతినిధులతో దిగిన ఫోటోలను కూడా ఎక్స్లో షేర్ చేశారు. ఇవి ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. చిరుకి దక్కిన ఈ గౌరవానికి పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంకా మరెన్నో అవార్డులు సాధించాలని కోరుకుంటున్నారు. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన చిరంజీవి తన స్వయం కృషితో ఇండియన్ సినిమాలో హిస్టరీ క్రియేట్ చేశాడు. నాలుగున్నర దశాబ్దాల తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమాల్లో నటించారు. ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. తొమ్మిది ఫిలింఫేర్ అవార్డులు, మూడు నంది అవార్డులతో పాటు రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని సాధించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఆరులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో రెండో అత్యున్నతమైన పద్మ విభూషణ్ పురస్కారంతో సత్కరించింది. తన డ్యాన్సులతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కిన చిరు గత ఏడాది ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇక సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం విశ్వంబర అనే సోషియో ఫ్యాంటసీ సినిమాలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ Movie రిలీజ్ డేట్ అనౌన్స్ చేయాల్సి ఉంది. అనిల్ రావిపూడి, శ్రీకాంత్ ఓదెల చిత్రాలు లైన్లో ఉన్నాయి.